ఈరోజు వీడియోలో స్పోర్ట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. సో ఈ స్పోర్ట్స్కి సంబంధించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ వస్తాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ బిట్స్ అయితే స్పోర్ట్స్కి సంబంధించి చూద్దాము. ఇప్పటిదాకా నేను అన్ని Dscకి సంబంధించి పోర్షన్ అంతా చేసుకుంటూ వస్తున్నాను. అలాగే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలాగా కరెంట్ కరెంట్ అఫైర్స్ చేసుకుంటూ వస్తున్నాను. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ కూడా చేస్తున్నాను. ఇంకా సమావేశాలు, శిఖరాగ్ర సమావేశాలు, సదస్సులు, ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే కవర్ చేస్తున్నాను. ఇప్పటిదాకా నా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇటీవల ఫ్రెంచ్ ఓపెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి మహిళల టైటిల్ని గెలుచుకున్న ఇగా స్వియాటిక్ అనే అనేవారు ఏ దేశానికి చెందినవారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి పోలాండ్. పోలాండ్ దేశానికి చెందినటువంటి ఇగా స్వియాటిక్ అనేటువంటి వారు మహిళల టైటిల్ని అయితే గెలుచుకున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ని అయితే గెలుచుకున్నారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయినటువంటి రిటైర్మెంట్ ప్రకటించిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందినవారు? అంతర్జాతీయ క్రికెట్కి సంబంధించిన డేవిడ్ వార్నర్ ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించారు. సో వారు ఏ దేశానికి చెందినవారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆస్ట్రేలియా. నెక్స్ట్ క్వశ్చన్, రష్యాలో జరిగినటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రిక్స్ క్రీడలలో భారతదేశంలో ఎన్ని పతాకాలు గెలుచుకుంది? భారతదేశం ఎన్ని పతాకాలు గెలుచుకుంది అంటే ఇరవై తొమ్మిది పతాకాలు పతకాలు గెలుచుకుంది. ఎందులో బ్రిక్స్కి సంబంధించిన క్రికెట్లో క్రీడల్లో బ్రిక్స్ క్రీడల్లో రెండు వేల ఇరవై నాలుగులో బ్రిక్స్ బ్రిక్స్ క్రీడల్లో మొత్తం ఇరవై తొమ్మిది పతకాలు అయితే గెలుచుకుంది భారతదేశం. బిట్, దక్షిణాఫ్రికా జట్టును ఓడించి తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకున్న జట్టు ఏది? దక్షిణాఫ్రికా జట్టును ఓడించి తొమ్మిదవ ఐసీసీ కప్పుని గెలుచుకున్న టీసీసీ ప్రపంచ కప్ గెలుచుకున్నటువంటి కప్ గెలుచుకున్నటువంటి జట్టు ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భారతదేశం. నెక్స్ట్ బిట్, ఇటీవల పదవసారి లియోన్ మాస్టర్ చెస్కి సంబంధించి చెస్ ఛాంపియన్షిప్లో ఎవరు గెలుచుకున్నారు? ఎవరు గెలుచుకున్నారు అంటే ఆన్సర్ విశ్వనాథన్ ఆనంద్. విశ్వనాథన్ ఆనంద్ గెలుచుకున్నారు చెస్కి సంబంధించినటువంటి టైటిల్ని. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగులో వింబుల్డన్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో పురుషుల సింగిల్స్లో టైటిల్ గెలుచుకున్న వారు ఎవరు? వింబుల్డన్కి సంబంధించిన పురుషుల సింగిల్స్లో టెన్నిస్కి సంబంధించిన ఛాంపియన్షిప్లో. సో ఆన్సర్ ఏంటి అంటే కార్లోస్ అల్కరాజ్. కార్లోస్ అల్కరాజ్ అనేటువంటి వారు వింబుల్డన్కి సంబంధించి టైటిల్ గెలుచుకున్నారు. బిట్, భారతదేశానికి సంబంధించి చెస్ సామర్థ్యాలను సంపాదించుకోవడానికి అలాగే సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగించేటువంటి ప్రణాళికను ఇటీవల ఏ సంస్థ ఆవిష్కరించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఐఐటి మద్రాస్ అండి. నెక్స్ట్ బిట్, ఇటీవల తొమ్మిదవ మహిళా క్రికెట్ ఆసియా కప్ను ఏ దేశం నిర్వహించింది అంటే ఆన్సర్ శ్రీలంక. నెక్స్ట్ బిట్, ఇటీవల అమెరికాలో న్యూస్ న్యూపోర్టులోని ఇంటర్నేషనల్ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో ఏ మా ఏ మాజీ భారత ఆటగాళ్లను చేర్చారు అని చెప్పి ఇచ్చారు. విజయ్ అమృతరాజ్ మరియు లియాండర్ పేస్ వీళ్ళిద్దరిని అయితే చేర్చారు.
దేంట్లో న్యూపోర్ట్లోని ఇంటర్నేషనల్ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ఈ మాజీ ఆటగాళ్ళని అయితే చేర్చడం జరిగింది. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఇటీవల ఇంగ్లీష్ ఛానల్ దాటిన ప్రపంచంలోనే అతి పిన్న వయస్కుడైన పారా అనేటువంటి ఈతగాడు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి జియోరాయ్. నెక్స్ట్ క్వశ్చన్, స్వప్నిల్ కుపాలే ఇటీవల ప్యారిస్లో ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ క్రీడా ఈవెంట్లో కాంస్య పథకాన్ని గెలుచుకుంది? షూటింగ్లో అయితే గెలుచుకుంది. పేరేంటి అంటే స్వప్నిల్ కుపారే. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఇటీవల అమెరికాలో న్యూపోర్టులోని ఇంటర్నేషనల్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ఏ ఏ మాజీ క్రికెటర్లను చేర్చారు అని చెప్పి ఇచ్చారు. సేమ్ క్వశ్చన్ రిపీట్ అయిందండి. సో ఆన్సర్ వచ్చేసరికి విజయ్ అమృతరాజ్, లియాండర్ పేస్. బిట్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్కి సంబంధించి చైర్మన్గా ఎవరు ఎన్నుకున్నారు? అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా, ఐసీసీ చైర్మన్గా ఎన్నికైన వారు జైషా. నెక్స్ట్ బిట్, రెండు వేల ఇరవై నాలుగులో పారా ఒలింపిక్స్లో పురుషులకు సంబంధించి డిస్కస్ త్రోలో ఈవెంట్లో ఈవే యోగేష్ కథానియా ఏ పథకాన్ని గెలుచుకున్నారు అని చెప్పి ఇచ్చారు. సో వెండి పథకం. నెక్స్ట్ బిట్, అండర్ సెవెంటీన్ ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి అమ్మాన్ జోర్దాన్లో జరిగింది. చూసిన వాళ్ళందరూ ఎవరైనా చూసింటే కనుక వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో వాళ్ళకి యూజ్ అవుతుంది అవ్వచ్చు. ఇప్పటి వరకు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో లైక్ చేస్తున్నందుకు కానీ అలాగే షేర్ చేస్తున్నందుకు కానీ చాలా చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకేమన్నా టాపిక్స్ అయితే ఉన్నాయేమో, ఎవరికైనా ఏమైనా టాపిక్ కావాలి అంటే ఆ టాపిక్ గురించి అడగండి, నేను చూస్తాను.